Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో మనము యెహెజ్కేలు 38వ అధ్యాయములో రాయబడిన యుద్ధము ఎప్పుడు జరగబోతా ఉంది, దాని యొక్క టైం లైన్ ఏంటి, రష్యాతో పాటు ఇంకా ఏ ఏ దేశాలు ఇజ్రాయేలు మీదకి దండెత్తి రాబోతా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మెయిన్ కంటెంట్లోనికి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వేరే అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండటానికి. అలాగే Jesus Christ is coming very soon అని ఖచ్చితముగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. పిల్లరా, ఇక కనుక మనము విషయంలోనికి వెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే ఈ ఎండ్ టైం లైన్ కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు చూడండి, ఇజ్రాయేలు ఇరాన్ మధ్యన మనకి భీకరమైన యుద్ధము కనిపిస్తోంది. అయితే అది ప్రపంచ యుద్ధముగా మారుతుందా అంటే మారేటటువంటి అవకాశాలు కూడా ఎంతో కొంత లేకపోలేదు. ఎందుకంటే గడిచిన వరల్డ్ వార్ 1 ఏంటి, 2 ఏంటి, అవన్నీ కూడా చిన్న చిన్న యుద్ధాలుగా మొదలయ్యి మహాప్రపంచ యుద్ధముగా తర్వాత తర్జుమా అయినాయి, మన అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి పరిస్థితి కూడా నెలకొనేటువంటి అవకాశం ఉంది. అయితే బైబిల్ కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క భూమి అనేది ఇంకా అంతం అయిపోయే ముందు ఆఖరి 7 సంవత్సరాల కాలము చాలా కీలకమైంది. దాన్నే ట్రిబులేషన్ పీరియడ్ అంటాం. అంటే 7 ఏళ్ల శ్రమల కాలము అని మనం అభివర్ణిస్తూ ఉంటాం. అయితే ఆ 7 ఏళ్ల శ్రమల కాలము ఎప్పుడు మొదలవుతుంది అంటే అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి, యాంటీ క్రైస్ట్ అనేటటువంటి వ్యక్తి బయలుపడిన తర్వాత అతడు ఇజ్రాయేలుతో ఒక సంధి చేస్తాడు. ఆ సంధి యొక్క మరి టైం లైన్ 7 సంవత్సరాలు. మరి అక్కడ నుండి ఆ పాయింట్ నుండి కూడా ఈ ట్రిబులేషన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది అని బైబిల్ ప్రకారం మనకు అర్థమవుతుంది. అయితే పిల్లరా, ఇప్పుడు అబద్ధ క్రీస్తు రావాలి, ఇవన్నీ జరగాలి, దీనికి ఎంత టైం పడుతుందో ఎవరికి తెలియదు. దానికంటే ముందు ఏదైనా కొలమానం ఉందా? మనకి దేవుడి రాకడకి దగ్గరవుతూ ఉందని, ఈ సృష్టి యుగాంతములోనికి ప్రవేశించబోతా ఉందని తెలియటానికి ఆ 7 సంవత్సరాల శ్రమల కాలానికి ముందు ఏమైనా ఈవెంట్స్ ఉన్నాయా అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే యెహెజ్కేలు 38వ అధ్యాయములో రాయబడిన first war of Gog and Magog, గోగు మాగోగుల మొదటి యుద్ధము అత్యంత కీలకమైనది. ఈ యుద్ధము జరిగిన మరి అవకాశమైతే యుద్ధము జరిగిన కొన్ని నెలలలోనే అబద్ధ క్రీస్తు, anti Christ, the man of sin ఎవరైతే ఉన్నాడో వాడు బయలుపడుటకు అవకాశం ఉన్నది అని మనకి బైబిల్ ప్రకారం తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ యుద్ధము ఏమిటి అంటే రష్యా ఇంకొన్ని దేశాలను వెంట పెట్టుకుని ఇశ్రాయేలు మీదకి దండెత్తి వెళ్ళబోతోంది. అయితే ఆ యుద్ధము తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నము కాబోతా ఉంది. చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకునేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ప్రియులారా, మరి రష్యా కొన్ని దేశాలను వెంట పెట్టుకుని ఇజ్రాయేల్ మీద యుద్ధానికి వెళ్తుంది. ప్రపంచ యుద్ధముగా అయితే అది అభివర్ణించబడలేదు. మరి ఆ మాత్రము దానికి ఎట్లా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమి అవుతుంది అంటే, ఇప్పుడు చూడండి, ఇరాన్కి ఇజ్రాయెల్కి వారు జరుగుతోంది. మరి ఇండియా ఎందుకు కంగారు పడుతూ ఉంది, చైనా ఎందుకు కంగారు పడుతూ ఉంది అంటే ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, మీకు స్క్రీన్ పైన ఒక స్క్రీన్ షాట్ కనిపిస్తుంది చూడండి, ఒక మ్యాప్. అందులో మీకు స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అని ఒక ప్రాంతం కనిపిస్తుంది. జస్ట్ ఇట్లా ఒక చిన్నపాటి కరువులాగా అక్కడ ఉంది. అదేంటంటే మిడిల్ ఈస్ట్ నుంచి సౌదీ అరేబియా అయితేనేంటి, ఇతర అరబ్ కంట్రీస్ నుంచి ఈ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనే రూట్లోంచే ఆయిల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది జరుగుతుంది. ప్రపంచంలో జరుగుతున్న ఈ ఆయిల్ ట్రాన్స్పోర్టేషన్లో 20% ఆ రూట్లోనే వస్తుంది. ఇప్పుడు ఇరాన్ ఆ స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ను కంట్రోల్ చేస్తూ ఉంది. మరి ఆ రూట్ని బంద్ చేస్తామని వారు హెచ్చరికలు చేస్తూ ఉన్నారు ప్రపంచానికి. ఒకవేళ ఆ రూట్ను కనుక ఆపేసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా చాలా డిస్రప్షన్స్ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే 60-62 ఉన్న బ్యారెల్ రేటు, 60-62 డాలర్లు ఉన్న బ్యారెల్ రేటు 78-79కి చేరుకుంది గడిచిన ఈ వారంలో యుద్ధ నేపథ్యంలో. భారత్ కంగారు పడిపోతా ఉంది, ఎందుకంటే 120 నుండి 150 డాలర్లకు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నదని జేపీ మోర్గన్ లాంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రెడిక్ట్ చేస్తూ ఉన్నాయి. అయితే భారత్ కంటా కూడా చైనాకి ఇంకా ఎక్కువ లాస్, ఎందుకంటే భారత్ కంటే China Iranian source of oil మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంది, మనకి రష్యా సోర్స్ మీద మనం ఎక్కువ డిపెండ్ అయి ఉన్నాం. అయితే పిల్లారా గమనించండి, ఇటువంటివి జరిగితే ఏం జరుగుతుందంటే మీకు ప్రైస్ ఎస్కలేషన్ అనేది జరుగుతుంది, ఇన్ఫ్లేషన్ అనేది, ద్రవ్యోల్బణము అనేది పెరిగిపోతుంది. పెరిగిపోయి ప్రతి ఒక్క సామాగ్రి కూడా ఏది కొనాలన్నా విపరీతంగా రేట్లు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఉక్రెయిన్ రష్యా వార్ జరిగిందో దాని తర్వాత చాలా దారుణమైన పరిణామాలు ఇప్పటివరకు జరిగినాయి. ఈ 3 సంవత్సరాల్లో మీరు గమనించారో లేదు, ఏం జరిగినాయి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ కూడా వడ్డీ రేట్లను విపరీతంగా వారు పెంచడం జరిగింది. అయితే ఈ మధ్యనే ఆ ఇంట్రెస్ట్ రేట్స్ అనేది సెంట్రల్ బ్యాంక్స్ is చేస్తూ ఉన్నాయి. మన ఆర్బీఐ కూడా గడిచిన వారంలో ఒక అర్ధ రూపాయి ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించింది. బారోయింగ్ కాస్ట్ పెరిగిపోయినట్లయితే కంపెనీలు దివాలా తీసేటటువంటి అవకాశం. సరే, ఇప్పుడు మన టాపిక్ అది కాదు, దాంట్లోనికి డీప్గా నేను వెళ్ళను. అయితే వచ్చే వారం ఒక వీడియో చేస్తాను, అది ఖచ్చితంగా మీరు చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 6 ముద్రలు విప్పబడినప్పుడు ఏ సంభవాలు జరుగుతాయో రాయబడి ఉంది కదా. అందులో ఒక ముద్ర విప్పబడినప్పుడు ఏమి జరుగుతుంది అంటే మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఈ రేట్లు ఇవన్నీ కూడా పెరిగిపోయి ఆ సిచ్యువేషన్ ఏర్పడుతుందని బైబిల్ ఆల్రెడీ తెలియజేస్తూ ఉంది. అయితే పిల్లల కరువు కాటకాలలోకి ప్రపంచం నెట్టివేయబడుతుందని బైబిల్ చెబుతుంది. అది ఎట్లా జరిగేటటువంటి అవకాశం ఉంది, యుద్ధాల నేపథ్యంలో నుంచి అది ఎట్లా తర్జుమా అవుతుంది అనేది అందులో మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి స్ట్రైట్ ఆఫ్ హార్మోజ్ అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇక మనం ఈ యుద్ధంలోనికి వద్దాం. ఈ యుద్ధము యెహెజ్కేలు 38వ అధ్యాయంలో రాయబడి ఉంది. మొదటిగా 1 నుంచి 6 వచనాలు చదువుతా ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం.
మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచించుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతియగు గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. నేను నిన్ను వెనకకు త్రిప్పి నీ ద్రవడలకు గాలములు తగిలించి నిన్నును నీ సైన్యమంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములను ధరించు నీ రౌతులందరినీ కవచములను డాళ్లను ధరించు ఖడ్గముల చేత పట్టుకొని వారందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసెదను. నీతో కూడా పారసీక దేశపు వారిని, కూషీయులను, పూతు వారిని అందరినీ, డాళ్లను శిరస్త్రాణములను ధరించు వారిని అందరినీ నేను బయలుదేరదీసెదను. గోమెరును అతని సైన్యమంతయును ఉత్తర దిక్కులలో నుండు తోగర్మాయును అతని సైన్యమును జనము అనేకములు నీతో కూడా వచ్చును. అయితే ప్రియులారా గమనించండి, ఒక మహాయుద్ధం అంత్యకాలంలో జరగబోతోంది. అదేమిటంటే రష్యా దేశము ఇజ్రాయేలు పైన దండెట్టేటటువంటి ఆ సందర్భం. దీనిని మొదటి గోగు మాగోగు యుద్ధం అంటారు. అయితే రష్యాతో పాటు ఇంకా ఏ ఏ దేశాలు కలిసి ఒక కూటముగా అలయన్స్గా ఏర్పడి ఇజ్రాయేలు మీద దాడి చేస్తాయి అనేది లిస్టు వివరం అనేది ఇక్కడ ఇవ్వబడింది. అయితే దీన్ని మనం ప్రాముఖ్యంగా ఎందుకు తెలుసుకోవాలంటే కూషు, పూతు, తొగర్మ, మరి గోమెరు ఇట్లా రాయబడి ఉన్నాయి దేశాల పేర్లు. మరి అప్పట్లో ఉన్న పేర్లు అవి, ఇప్పుడు అవి ఏ దేశాలుగా ఉన్నాయో తెలుసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా 1-2 వచనాలను కనుక మనం చూసినట్లయితే ఏం చెప్తా ఉన్నాడంటే, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు ఏమని ప్రవచింపజేస్తా ఉన్నాడంటే, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి అయిన వాణ్ణి తట్టు అభిముఖుడవై ఉండి నువ్వు ఎట్లా ప్రవచించు అని చెప్తా ఉన్నాడు. ఎవరట? మాగోగు దేశపు వాడగు గోగు అనే ఒక వ్యక్తి ఉన్నాడట. అతడు దేనికి అధిపతి అట? రోషునకును మెషకునకును అలాగే తుబాలునకును వాడు అధిపతి అంట. ఇక్కడ గమనించండి, మాగోగు వాడగు గోగు అంటే, మాగోగు అంటే ఒక ప్రాంతం, ఒక ప్రదేశం యొక్క పేరు. అయితే గోగు అంటే ఆ ప్రదేశాన్ని పరిపాలించేటటువంటి ముఖ్య నాయకుడు, అంటే దాని యొక్క రాజు యొక్క పేరు గోగుగా ఇక్కడ అభివర్ణించబడింది. అయితే వీడు ఎవడు అంటే తుబాలునకును మెషకునకును రోషునకును అధిపతి అంట. అయితే గమనించండి, ఇప్పుడు రోషు అంటే రష్యా, మెషకు అంటే రష్యా యొక్క క్యాపిటల్ సిటీ అయిన మాస్కో. అలాగే మీరు ఇంకా చూసినట్లయితే ఇక్కడ తుబాలునకు అధిపతి అయిన వాడు అంటే, తుబాలు అంటే రష్యాలో ఉన్న టొబెలెస్కో అనేటటువంటి ఒక ప్రాంతము. అయితే ఈ మాగోగు ప్రాంతము అనేది ఏమిటి అంటే ఇశ్రాయేలునకు ఉత్తర దిక్కునున్న ప్రాంతం అంతా కూడా టర్కీ మొదలుకొని ఫార్ నార్త్లో ఉన్న ఈ రష్యా వరకు ఆ ప్రాంతం అంతటిని కూడా మాగోగు ప్రాంతము అని పిలుస్తారు. అయితే ఆ మాగోగునకు అధిపతి అయిన వాడు, ముఖ్యమైన నాయకుడు ఎవరు అంటే గోగు. మరి అతడు మెషకునకును తుబాలునకును మరి రోషునకును అధిపతి అని ఇక్కడ రాయబడి ఉంది. అయితే ఈ రష్యా అధ్యక్షుడుగా ఎవరైతే ఉన్నారో వాడు ఏం చేస్తారట, అతను ఇశ్రాయేలు మీద తన సైన్యములను నడిపించి దండెత్తి వారి తట్టు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడట. మరి అతనితో పాటు ఇంకొన్ని దేశాల అలయన్స్ కూటమి ఇక్కడ కనిపిస్తూ ఉంది ప్రియులారా. అయితే ఎవరెవరు మరి వస్తారు అతనితో అంటే 5వ వచనం చదువుతూ ఉన్నాను చూడండి. నీతో కూడిన పారసీక దేశపు వారిని, కూషీయులను, పూతువారందరినీ, డాళ్లను ఇక్కడ రాయబడి. ఎవరెవరు వస్తారట? పారసీక దేశపు వారు వస్తారట, కూషీయులు వస్తారట, పూతువారు వస్తారట. 5వ వచనంలో మూడు ఉన్నాయి. ఒకటి పారసీక దేశము, రెండవది కూషు, మూడవది పూతు. అయితే స్క్రీన్ పైన చూడండి, మీకు ఒక ఎక్సెల్ స్టేట్మెంట్ కనిపిస్తుంది. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత కూడా మీకు ఏ దేశము పేరేంటి అనేది క్లియర్గా కనిపిస్తుంది. అయితే పిల్లరా గమనించండి, ఇక్కడ ఎవరున్నారు? పారసీక దేశం అంటే, పారసీక దేశం అంటే ఏన్షియంట్ పర్షియా. అయితే ఈ రోజుల్లో అది ఏ దేశం అంటే పర్షియా దేశము తర్వాత కాలంలో మూడు ప్రాంతాలుగా విభజించబడింది. అదేమిటి అంటే ఇరాన్ను, ఆఫ్ఘనిస్తాను, అలాగే పాకిస్తాను, ఈ మూడు కలిపి ఏన్షియంట్ పర్షియా. అయితే ఇప్పుడున్న ఇరాను, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఎవరితో కలిపి యుద్ధానికి వెళ్తారట? రష్యాతో కలిపి ఇజ్రాయేలు పైన యుద్ధానికి వెళ్తారట. ఎవరు వస్తారట రష్యాతో పాటు? రాయబడి ఉన్న మాట ఏమిటంటే పారసీకపు దేశపు వారు. చూడండి, ఆల్రెడీ ఇరాన్తో మరి దారుణమైన యుద్ధం జరుగుతూ ఉంది. రష్యా కలిసేటటువంటి అవకాశాలు కూడా భవిష్యత్తులో కనిపిస్తూ ఉన్నాయి. ఇంకెవరు వస్తారట? పారసీక దేశము. ఇంకా 5వ వచనంలో చెప్తా ఉన్నారు కూషియులు. అంటే కూషు అంటే ఇప్పుడున్న ఇథియోపియా మరియు సుడాన్ దేశాలు. నోట్ చేసుకోండి, కూషు అంటే ఇప్పుడున్న ఇథియోపియా మరియు సుడాన్ దేశాలు. ఇంకెవరు వస్తారట? పూతు వారందరూ. అంటే పూతు అంటే లిబియా అనేది మీరు గమనించండి. అయితే 5వ అధ్యాయంలో ఉన్న పారసీక దేశం అంటే ముఖ్యంగా ఇరాన్ను, అలాగే కూషు దేశము అంటే ఇథియోపియా, సుడాన్ను, అలాగే మరి పూతు దేశము అంటే లిబియా అన్న విషయాన్ని మీరు గమనించండి. ఇక 6వ వచనంలో ఇంకా వీరి కూటమిలో ఎవరెవరు ఉంటారు? ఇంకో రెండు దేశాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎవరట? గోమెరు, అలాగే తొగర్మ. అయితే గోమెరు తొగర్మ ఎవరు అంటే, గోమెరు అంటే టర్కీ అని చాలామంది అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ కూడా మెజారిటీ బైబిల్ పండితులు గోమెరు అంటే మరి జర్మనీ అని వారు అభిప్రాయపడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే మెజారిటీ బైబిల్ పండితులు గోమెరు అంటే అది జర్మనీ అని వారు నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ కింబ్రి అనేటటువంటి ఒక ట్రైబ్ వారు అక్కడ నివసిస్తూ ఉన్నారు. మరి వారు ఏ ఏ ప్రాంతాల నుండి వలస వచ్చారు, వారి డిఎన్ఏ ఏమిటి, అవన్నీ పరిశీలన చేసినట్లయితే మరి గోమెరు అనేది జర్మనీ అని చాలామంది అభిప్రాయ పడిన విషయాన్ని మనం గమనించాలి. అలాగే తొగర్మ అంటే ఎవరు అంటే ఇప్పుడున్నటువంటి టర్కీ, అలాగే అర్మేనియా, సిరియాలోని ఒక భాగము. చూశారు కదండి, 5వ వచనములో ఉన్న మరి పారసిక దేశం అంటే ముఖ్యంగా ఇరాన్ను, కూషు అంటే ఇథియోపియా, సుడాన్ను, పూతు అంటే లిబియా, 6వ వచనంలో ఉన్న గోమెరు అంటే జర్మనీ, అలాగే ఇంకేమున్నాయండి, తోగర్మ అంటే టర్కీ మరియు సిరియా, అర్మేనియాలోని ఒక భాగము. వీళ్ళందరూ కలిసి రష్యా నాయకత్వంలో మాగోగు వాడైన గోగు, మాగోగు ప్రాంతమును కంట్రోల్ చేస్తున్నటువంటి గోగు అనేటువంటి నాయకుడి యొక్క మరి నాయకత్వంలో వీరందరూ కూడా ఇశ్రాయేలు పైకి దండెత్తి వస్తారు అనేది గమనించాలి. అయితే పిల్లారా గమనించండి, బైబిల్ ప్రాఫెసీలోని బ్యూటీ ఏమిటంటే 1990వ సంవత్సరం వరకు కూడా మీరు చూసినట్లయితే జర్మనీ అనేది రెండు జర్మనీలుగా ఉంది. ఒకటి ఈస్ట్ జర్మనీ, రెండవది వెస్ట్ జర్మనీ. అయితే ఈస్ట్ జర్మనీ ఏమో ప్రో రష్యా, వెస్ట్ జర్మనీ ఏమో ప్రో అమెరికా, అమెరికాకు సానుకూలమైంది. ఇప్పుడు ఇదే ప్రవచన భాగాన్ని కనుక 1990కి ముందు మనం చదివామనుకోండి, మనకి చాలా అసహజంగా అనిపిస్తుంది. ఇక్కడ గోమెరు అంటే జర్మనీ అని రాయబడి ఉంది కదా, మరి ఏ జర్మనీ, ఈస్ట్ జర్మనీయా వెస్ట్ జర్మనీయా అన్న అనుమానము ఏర్పడుతుంది. ఇదే బైబిల్ ప్రాఫెసీలోని బ్యూటీ అండి. Bible speaks about only one Germany, ఒకే గోమెరు గురించి మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు చూసినట్లయితే ఆ రెండిటి యొక్క యూనిఫికేషన్ జరిగి ఈస్ట్ వెస్ట్ జర్మనీలు ఒకటే జర్మనీగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఇదే ప్రవచనాన్ని 1990కి ముందు మనం చూసినట్లయితే అప్పటి వరకు జరిగిన కోల్డ్ వార్లో యుఎస్ఎస్ఆర్ అనేది పతనమైంది. అప్పటికి రష్యా యొక్క ఉనికే లేదు ప్రపంచంలో సరిగ్గా, అంత శక్తి సామర్థ్యాలు వారికి లేవు. దీన్ని చూస్తే రష్యా ఇంతమందిని వెంట పెట్టుకుని యుద్ధానికి రావటం ఇవన్నీ జరిగే పనులు కాదు, ఈ ప్రాఫెసీ కరెక్ట్ కాదని ఎవడైనా చెబుతాడు ఆ కాలంలో చూసినట్లయితే. అది ఇప్పుడు మరి జరిగింది ఏమిటి, ఈ 30-35 సంవత్సరాల్లో రష్యా తిరిగి పుంజుకుంది, గొప్ప సైనిక శక్తిగా ఎదిగింది, ప్రపంచాన్ని కంట్రోల్ చేసేటటువంటి ఎంతో కొంత సామర్థ్యాన్ని రష్యా సంపాదించుకుంది. ఇప్పుడు ఈ ప్రాఫెసీని చదివినట్లయితే చాలా ఇప్పుడు జరుగుతున్న బయట జరుగుతున్న ఈవెంట్స్కి చాలా దగ్గరగా సహజంగా కనిపిస్తుంది. ఇదే బైబిల్ ప్రాఫెసీలోని బ్యూటీ. మనం ఎండ్ టైమ్స్కి దగ్గర అయ్యే కొద్దీ కూడా విషయాలన్నీ ఇంకా క్రిస్టల్ క్లియర్గా మనకి కనిపిస్తాయి. మీరు ఒక కొండను చూశారనుకోండి, దూరం నుంచి చూస్తే ఎట్లా కనిపిస్తుంది? అది చాలా ఫ్లాట్గా కనిపిస్తుంది, దాని మీద ఏ గోతులు కానీ ఏ రాళ్ళు కానీ ఉన్నట్టు కనిపిస్తుంది, చాలా ప్లెయిన్గా.
ఒక గుండు కొట్టిన విధముగా కనిపిస్తుంది కొండ. దగ్గరికి వెళ్ళి కొద్దీ దాని ఎత్తు పల్లాలు, లోతులు, రాళ్ళు, ఆ రాళ్ళ యొక్క షార్ప్నెస్ అవన్నీ కూడా మనకి కళ్ళ ముందు తారసపడతాయి. అలాగే మనం ఎండ్ టైమ్స్కి దగ్గరికి వెళ్ళే ముందు దేవుని రాకడకు ప్రపంచము దగ్గర అయ్యేటోకి బైబిల్లో ఉన్న ప్రాఫెసీస్ ఒకటొకటి అన్ఫోల్డ్ అయ్యి అందులో ఉన్న బ్యూటీ ఖచ్చితముగా మనకి కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి పిల్లలు, ఇప్పటివరకు మనం ఏం తెలుసుకున్నామంటే యెహెజ్కేలు 38వ అధ్యాయములో రాయబడిన మొదటి గోగుమాగోగు యుద్ధము మరి సమీపములో ఉంది. ఖచ్చితంగా మన తరము చూసేటటువంటి అవకాశము కూడా ఉన్నది అని అయితే నేనైతే నమ్ముతా ఉన్నాను. అయితే ఎవరెవరు ఇజ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తారు అన్న విషయాలను కూడా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఇంకా ఇటువంటి ఎండ్ టైమ్స్ గురించి, యేసుక్రీస్తు ప్రభులు వారి రెండవ రాకడ గురించి అనేకమైన విషయాలు ఈ యొక్క బైబిల్ ప్రాఫెసీస్ని డీకోడ్ చేసి మీ ముందు ఉంచడం జరిగింది. మా ఛానల్ ప్లేలిస్ట్ని సందర్శించండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి telugu యూట్యూబ్ ఛానల్స్లో ఎండ్ టైమ్స్ గురించి ఇంతలాగా మాట్లాడేటువంటి ఛానల్ ఈ Journey with Jesus Foundation మాత్రమే. అయితే మేమేమో మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నామండి, ఎవరన్నా డబ్బులు అడిగారు అనుకోండి వెంటనే ఇచ్చేస్తారు. మీరు ఫోన్పేలు, గూగుల్ పేలు టకటక చేసేస్తారు. మేము అడిగేది ఏంటి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకేం డబ్బులు రావు. అయినా ఎందుకు అడుగుతాం? దాని యొక్క రీచ్ పెరుగుతుంది, ఈ కంటెంట్ అనేక మందికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రాకడ సమీపమైందని వారి జీవితాలను వారు ఎంతో కొంత ఆలోచనలోకి పడేస్తుంది అన్న ఉద్దేశంతోనే అడుగుతా ఉన్నాము. మీకు ఒక రూపాయి ఖర్చు అవ్వదు. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు దీనిని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు. అయితే ప్రియులారా, యుగాంతపు యుద్ధాలు ప్రస్తుత దేశాల పాత్ర అని నేను రీసెంట్గా ఒక బైబిల్ కాలేజీలో మరి ఇచ్చిన సెర్మన్ ఒకటి ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. మరి దగ్గర దగ్గరగా అది ఇంచుమించుగా 3 గంటలు, 2.5 గంటల నుంచి 2.5 గంటల వరకు ఉంటుంది ఆ ప్రసంగం అంతా కూడా. మరి అంత ఎవరు చూస్తారన్న ఉద్దేశంతో అప్లోడ్ చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాకు ఆ ఫుల్ వీడియో బైబిల్ కాలేజీలో చెప్పేటటువంటి యుగాంతపు దేశాలు ప్రస్తుత దేశాల పాత్ర గురించి, అంటే ఎండ్ టైమ్స్లో ఆఖరి 7 సంవత్సరాలు ఆ ముందు జరిగే 5 ప్రాముఖ్యమైన యుద్ధాల గురించి ఇన్ డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మళ్ళీ వారం ఆ వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రియులారా, ఇప్పటికీ యెహెజ్కేలు 38వ అధ్యాయంలో ఉన్న దాని యొక్క షార్ట్ వివరణ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నించండి. మానక మా పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.